హాయ్ సిస్టర్స్, ఈరోజు సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అయితే మీకు చూపించబోతున్నాను. క్వాంటిటీ అయితే ఇక్కడ ఏం పెట్టలేదు నేను, ఎందుకంటే దాంట్లో నుంచి కవర్స్లో నుంచి తీసి మళ్ళీ కవర్స్లో పెట్టి ఇదంతా డబల్ అయిపోతుంది అనమాట. ఎప్పుడైనా మనకి కొంచెం ఫ్రీ ఉన్నా తీయడానికి ఛాన్స్ ఉంటుంది. దట్టు ఏంటంటే ఈ రోజు మనం పెట్టింది చెన్నూరు సిల్క్ శారీస్ కదా, కొంచెం ఆర్డర్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి ఆ తీసేంత టైం లేక మేము తీయలేదు. ఇప్పుడు మనం చూసేది మష్రూమ్ సిల్క్లో ఇంకొక మంచి కలర్ఫుల్ కాంబినేషన్ శారీ చూపించబోతున్నాను. చాలా మంచి కలర్ అండి, చాలా బ్రైట్ గా కూడా కనిపిస్తారు. ఇది ఇంత తక్కువ రేట్ అనేది ఎవ్వరికీ కూడా తెలియదు. ఓకే, ఇక్కడ స్క్రీన్ మీద నంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు ఏదైనా ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి, 2 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు. ఆ నెంబర్కి గూగుల్ పే, ఫోన్ పే, పేటిఎం ఉంటుంది అండ్ వాట్సాప్ మాత్రమే ఉంటుంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇప్పుడు ఈ శారీ గురించి చెప్తాను. పైన ఫస్ట్ బోర్డర్ చూడండి, చిన్న జరీ బోర్డర్ వచ్చింది, చాలా క్యూట్ బోర్డర్, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు చూడండి బోర్డర్ అనేది మీకు. ఈ బ్లౌజ్ దీని మీదది కాదు అండి, అప్పుడెప్పుడో 1980 రూపీస్ శారీ ఉన్నింది కదా మనకి మంగళగిరి సిల్క్లో, దాంట్లో బ్లౌజ్ని నేను అన్ని చీరల మీదకి యూజ్ చేస్తున్నా, అన్నిటికీ కూడా చక్కగా పర్ఫెక్ట్గా సరిపోతుంది కూడా. ఇది కూడా చూడండి, ఇది సెకండ్ వైపు ఉన్నటువంటి బోర్డర్ అనమాట, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఈ శారీలో ఏంటి అంటే ఇది ఐరన్ చేసిన కొద్దీ మనకి కొంచెం షైనింగ్ అనేది పెరుగుతూ ఉంటుంది. నార్మల్గా కన్నా కూడా ఐరన్ చేయిస్తే ఇంకా షైనింగ్ పెరుగుతుంది, బాగుంటుంది. షైనింగ్ అంటే మరి చమక్ చమక్ మన అయితే ఉండదు, చూడగానే బాగుంది, మంచి రిచ్గా కనిపిస్తుంది అనేలాగా అయితే ఉంటుంది. దాని మీద ఉన్న బాందిని డిజైన్ కూడా చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. Yellowish colour and white colour కాంబినేషన్తో బాందిని డిజైన్ అనేది ఇలా ఇచ్చారు. ఇప్పుడు శారీ మొత్తం కట్టుకుంటే మీకు లుక్ ఎలా ఉంది అనేది ఒక్కసారి నేను వెనక్కి వెళ్తున్నాను కదా చూడండి, ఐడియా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా కింద కుచ్చిళ్ళలో ఆ డ్రాప్ డిజైన్, సెకండ్ వైపు బోర్డర్ ఉంది కదా, ఆ బోర్డర్ చాలా మంచిగా కనిపిస్తుందండి. అసలు ఇంత తక్కువ రేట్ అనేది ఎవ్వరికీ కూడా తెలియదు, మనం చెప్తే తప్ప. చెప్తే ఇంత తక్కువ అని కూడా అంటారు, అంత బాగుంది శారీ అయితే. శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది కొంచెం వైట్ కలర్ బాందిని డిజైన్తో ఇలా ఇచ్చారు. బాగుంది కలర్ కాంబినేషన్ మాత్రం, చాలా మంచి కలర్ కాంబినేషన్ ఉంది. ఇది సింగిల్ కలర్ మాత్రమే, దీంట్లో కలర్ చాయిస్ అయితే లేదు. ఇప్పుడు ఈ శారీకి బ్లౌజ్ ఎలా వచ్చిందో నేను మీకు చూపిస్తాను. ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి మీకు only white colour double bandhani ఇచ్చారు చూడండి. ఇక్కడ మనకి ఎల్లో కలర్ కూడా కనిపిస్తుంది కదా, బ్లౌజ్ లో మాత్రం ఓన్లీ వైట్ మాత్రమే ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం two sides same as it is borders ని కంటిన్యూ చేశారు. రెండు వైపులా కూడా ఈ బోర్డర్ అనేది వస్తుంది. చాలా కలర్ఫుల్ గా ఉంది, కాంబినేషన్ కూడా మంచిగా ఇచ్చారు బాందిని డిజైన్ తో. చక్కగా మీకు నచ్చితే కనుక ఆర్డర్ పెట్టుకోండి. క్లాత్ వచ్చేసి మనకి మష్రూమ్ సిల్క్ మెటీరియల్లో వచ్చింది. ఐరన్ చేసిన కొద్దీ కూడా మనకి షైనింగ్ వస్తుంది. అలాగే పార్సిల్ ఓపెన్ చేసేటప్పుడు వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి. అది ఉంటే కనుక ఏదైనా డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది, వీడియో లేకుండా రిటర్న్ అయితే తీసుకోము. పోస్టల్ సర్వీస్ ఉంది, డిటిడిసి సర్వీస్ కూడా ఉంది. పోస్టల్ అయితే కనుక మినిమం 10 వర్కింగ్ డేస్ లోపే వచ్చేస్తుంది. 5 డేస్లోనే రావచ్చు, 7 డేస్లో రావచ్చు, కానీ మేము చెప్తుంది 10 వర్కింగ్ డేస్ లోపు. అప్పటిలోపు కనుక రాకపోతే మీరు ఒకసారి పార్సిల్ మీద మీకు కొరియర్ స్టిక్కర్ కూడా ఉంటుంది, ట్రాకింగ్ నెంబర్, అది ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే కనుక మీకు వాళ్ళు మీకు ఆ పార్సిల్ ఇచ్చేస్తారు. డిటీడీసీ అయితే కనుక మేము ఫాలో అప్ చేస్తాము. అంటే ఇప్పుడు ఏవైతే మేము హాలిడేస్ ఉన్నాయో ఫెస్టివల్ హాలిడేస్, ఆ టైంలో అయితే రెస్పాండ్ అవ్వడానికి కుదరదు. కానీ మళ్ళీ మేము మళ్ళీ మనం వీడియో స్టార్ట్ చేసినప్పుడు మేము మళ్ళీ ఫాలో అప్ చేయగలం. ఇన్ కేస్ అప్పుడు కనుక మీరు అప్పుడు అడిగినట్లయితే కనుక 5 working days, 5 to 7 working days పడుతుందండి డిటీడీసీ. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అందరివి ఇవ్వడానికి వాళ్ళకి టైం పడుతుంది కదా, అదొక్కటే ఒకసారి చూసుకోండి. ఓకే, సింగిల్ స్టెప్ వేసిన, సింగిల్ లేయర్ వేసినా బాగుంటుంది, స్టెప్స్ పెట్టుకున్నా కూడా ఈ సారీ అయితే చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. చక్కగా మీరు నార్మల్ వాష్ అయితే చేసుకోవచ్చు. ఫస్ట్ టైం మాత్రం సపరేట్గా వాష్ చేయండి, సరిపోతుంది. సపరేట్గా అన్ని బట్టల్లో కలపకుండా సపరేట్గా పెట్టేయండి. Okay, love you all, thank you.